ఏమిటి గారు పేషెంట్ లాకొచ్చారు నా పేరు వసంత ప్రస్తుతం డాక్టర్ వేణుగోపాల్ గారి భార్యని పదిహేను ఏడు తొంభై నాలుగున మేమిద్దరం కోర్టు ద్వారా విడాకులు తీసుకోబోతున్నాం మరుసటి రోజే ఇంకో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అందుకు నాకు వరుడు కావాలి అడుగుల ఆరు అంగుళాల ఎత్తు ఇరవై ఐదు సంవత్సరాల వయసు కులమతాల పట్టింపు లేదు నాకు ముప్పై లక్షలు ఆస్తున్నందున మీ సంపాదన ముఖ్యం కాదు చదువు కన్నా సంస్కారం ముఖ్యం అందం కన్నా భార్యను అర్థం చేసుకోవడం ముఖ్యం అర్హతన్న మగాళ్ళకి ఇదే నా విజ్ఞప్తి వసంతా ఏమిటిదంతా దాన్ని అడిగితే అదేం చెప్తుంది నన్ను అడుగు చెప్తా మా కోడలికి పెళ్లి చేయడానికి ఆ ప్రకటన మేమే ఇప్పించాం నువ్వు ఇంకో అమ్మాయిని చూసుకోగలేంది తను మరో పెళ్లి చేసుకుంటే తప్ప మగాడికి ఒక రూలు ఆడదానికి ఒక రూలా చేసుకోమనమా కానీ పెళ్లి కోసం ఇలా బజార్ పడాల్సిన అవసరం లేదు కరెక్టరా నువ్వంటే మగాడివి బజార్ అంటే వాళ్ళతో పది మంది ఆడపిల్లలను చూస్తావు నీ ఇష్టం సెలెక్ట్ చేసుకుంటా సారీ ఆల్రెడీ సెలెక్ట్ చేసేసుకున్నావు కదా మరి వసంత్ అంటే ఇంట్లో ఉండే పిల్ల ఎక్కడికైనా వెళ్తుంది ఎవరినో చూస్తుంది అందుకనే ప్రకటన ఇచ్చి ఆ వచ్చిన వాళ్ళలో తనకు నచ్చిన వాడిని సెలెక్ట్ చేసుకునే కర్మ పట్టింది దెబ్బతిన్న మనిషి కదా జాగ్రత్త ఎక్కువ తీసుకుంటుంది ఏ జాగ్రత్త తీసుకోవచ్చు ఎవరినైనా ఎన్నుకోవచ్చు కానీ హడావుడత ఇంకా విడాకులు రాకుండానే నా భార్యగా ఉండగానే చేస్తే ఎలా చెప్పండి అదేమిట్రా నువ్వు ఇంకా వసంత మొగుడుగా ఉండగానే వీడాకులు రాకుండానే మరో అమ్మాయితో కాపరమే చేయగలింది వసంత ఇంకో మొగుడు మెతుకోవటం తప్ప నీకో న్యాయం ఆ అమ్మాయికో న్యాయం ఆ వసంత బజార్కెళ్ళి నీ పెళ్ళి కావాల్సిన నగలన్నీ కొనుక్కొద్దాం పదా అమ్మా వసంత ఫోటో ఇవాళ్లే పేపర్లో వచ్చింది ఇప్పుడు బయటికి వెళ్తే ఎలా ఏరా వెళ్తే ఏమైంది పది మంది ఆడు వెంట పడతారు వెంట పడనేరా పెళ్లి కూతురన్న తర్వాత పది మంది మగాలు చూడరా చూస్తారు చూస్తారు కాబట్టి పరువు పోతుంది ఆ పరువు ఎప్పుడో మన ఇంటి నుంచి పారిపోయి దాని పరువు దక్కించుకుందిరా హలో ఆ వసంత గారి ఉండండి ఉండండి ఎవరండి ఎవరో పెళ్లి కొడుకు వసంత ఇంటర్వ్యూ కావాలట ఎప్పుడు రమ్మంటారు అని అడుగుతున్నా రేపు ఉదయం ఎనిమిది గంటలే రమ్మనండి నువ్వు వచ్చిన వేళ విశేషం ఏంటో కానీ నీ పెళ్ళానికి మంచి మంచి సంబంధాలు రా ఇప్పుడు ఆ మాట్లాడింది నువ్వు జీడు చెప్పిందారు కదా బయట రేపే నీ పెళ్ళానికి పెళ్లి చూపులు అసలు పెళ్లి మీ చేత చేతడం ఏంటి అలా అడిగావు బాగుంది ఎప్పుడైతే మాతో చెప్పకుండా నువ్వు అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు అప్పుడే మీ అమ్మకి నీ మీద నమ్మకం పోయింది రేపు ఆ అమ్మాయి వద్దంటే నువ్వు మాకు తలగురువు పెడతానికి రావేమోనని మీ అమ్మ భయం అందుచేత కోడలికి పెళ్లి చేస్తే ఆ వచ్చే కొడుకు వరసవాడైనా తల గురువు వస్తాడు వస్తాడేమో మీ అమ్మ ఆశరా డాడీ అవునరా ఇంట్లో ఉన్న మాకు తెలియకుండా కోడలి చేత వేలు ముద్ర వేయించుకున్న తర్వాత ఇంకా నీ మీద నమ్మకం ఎలా ఉంచుకోమంటావు అదే మీ నిర్ణయం వస్తా నిజంగా వస్తుండో నిన్నెవరు అడ్డు పెట్టారు గుడ్ మార్నింగ్ డాక్టర్ చేసి పెళ్లి పనికొస్తానని సర్టిఫికెట్ పెళ్లి చూపులకు డాక్టర్ అంటే మీ దగ్గర తీసుకున్న తర్వాతే మీ ఆవిడ దగ్గరికి వెళ్తే మంచిదని వచ్చాను సార్ మర్చిపోయారా నువ్వు నేనే మదన కామరాజుని అప్పుడెప్పుడో వసంత గారి నియోజకవర్గంలో మీరే ఎమ్మెల్యే అని తెలియక కన్ను కొట్టి నామినేషన్ వేసా డిపాజిట్ పోగొట్టుకున్నా ఇప్పుడు ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావాలని తనకు తానే పేపర్ కెక్కింది శివాలయానికి వెళ్లే ముందు నందిని దర్శించుకుంటావు మీ ఆవిడ దగ్గరికి వెళ్లే ముందు మిమ్మల్ని వచ్చాను దర్శించుకుందావా సీనియర్ సీనియర్ అంటున్నాడేమిట్రా అనుకుంటున్నావా మీ ఆవిడ లిస్ట్ లో నువ్వు సీనియర్ ఆ తర్వాతే ఈ జూనియర్ మీ అనుభవంలో కొన్ని చిట్కాలు చెప్పండి రెచ్చిపోతా మంచి ఆ ఇందులో డబుల్ మీనింగ్ ఏమి లేదు సింగిల్ మీనింగే మీ వెళ్ళాలి స్వయంవరంలో నేనే గెలవాలని ఆశీర్వదించండి గెలిస్తే మీకు గుడ్డు కట్టిస్తానని నేను మొక్కుకున్నాను ఏంటి ఈ రోజు ఏదో మూడీగా రైట్ మధ్యాహ్నం జరిగిన దాని గురించా ఈ పేపర్ ప్రకటన ఇచ్చి వసంత నన్ను అడుగడును అవమానాల్ పల్చేస్తంది నేను రేపు విడాకులు తీసుకున్న తర్వాత తనకు తోడు కావాలి కదా నితుకుంటే తప్పే ఉంది సీనియర్ సీనియర్ అ సీనియర్ దట్ ఇస్ రాస్కిల్ అటు ఇటు కాని హృదయం కోసం య అ సీనియర్ కొత్త నియోగం సూపర్ సెలక్షన్ అయ్యా యు సుడిగాడి వయ్యా మళ్ళీ పూను వదిలేసావు రోజా పూలు పట్టేశావు వదినా నీతో నాకు ఎప్పుడు ఏ అవసరం ఉంటుందో ముందుగా చెప్పలేను నా పేరు మదనకామరాజు తమ్ శృంగారపు కోట అంత శృంగారమే నేను మీ కాబోయే శ్రీవారి శ్రీమతి పెళ్లి చూపులకి అప్లై చేశా రమ్మంది వచ్చేశా అదిగో అక్కడుంది శ్రీవారి ప్రియురాలిగా కాస్త రికబండ్ చేయరు ట్రైబల్ పిల్లయితే మాత్రం ఏ ఎంత స్టైల్ గా పోయిందో చూడు మన పిల్ల చుక్కపక్క చుక్కపక్క రైలే అది రెండు దీన్ని చక్కన చిన్న లేదండి కడుపు చించుకుంటే మీద పడుతుందని ప్రతి కన్న తల్లి తన బిడ్డ తప్పుల్ని కడుపులో పెట్టుకుని దాచుకుంటుంది అలాంటిది లోకానికి విరుద్ధంగా నా బిడ్డ అల్లరి పెట్టుకుంటున్నాను అదే బాధగా ఉందండి శుద్ధి చేస్తేనే మురికి పోయి బంగారం మిగిలేది ఇక్కడ మన బంగారం అనే మమకారం పనికిరాదు నాకు ధైర్యం చెప్పే మనిషివే నువ్వేలా నీరు కారిపోవటం నాకేం మనం చేసే పని వల్ల వాడు పది మందిలో తలెత్తుకోలేక వెలవెల ఆడిపోతున్నాడండి ఇందాక వాడిని చూస్తే నా మనసు నీరు కారిపోయింది ఎప్పుడైతే వాడు విడాకులు అడిగాడో అప్పుడే వాడు వ్యవహారం బజార్ని పడిపోయింది ప్రభ ఇప్పుడు వాడి మీద మమకారంతో మనం ఆలోచించకూడదు అన్ని వదులుకుని మన ఇంటికి వచ్చిన పిల్లల గురించి మనం ఆలోచించాలి తప్పదు